ఉన్నాడంటే
అన్నయ్య గోపి గారు, ఇక్కడ నేను టీ తాగడానికి వచ్చామండి. వస్తే ఇక్కడ ఒక క్రైస్తవురాలు మాకు పాంప్లెట్ ఇచ్చింది. బాగా గొడవ చేస్తుంది ఒక అంటే ఒకసారి మీరు మాట్లాడండి ఒకసారి దీన్ని చెప్పండి ఒకసారి.
ఇవ్వండి ఇవ్వండి.
ఆయన మా అన్నయ్య గారు
హలో,
అయ్యా,
ఏమ్మా ఏం చేస్తున్నావు నువ్వు?
నేనేమంటున్నా అంటే యేసుక్రీస్తు మనల్ని రక్షిస్తాడు అంటున్నాను.
మనల్ని కాదు, నిన్ను రక్షిస్తున్నాడా?
ఎలా రక్షిస్తాడమ్మా? ఎందుకు రక్షిస్తాడు?
నువ్వు చావకుండా బతికే ఉంటావా?
కాదమ్మా, యేసు ఒక వ్యభిచార పుత్రుడు.
నేను భక్తనయ్యా, నేను భక్తనా?
యేసు వ్యభిచార పుత్రుడు అమ్మా, యేసు వ్యభిచార పుత్రుడు, యేసు వ్యభిచార వంశంలో పుట్టాడు.
పరలోకం వెళ్ళనా? చెప్పయ్యా,
వెళ్ళడమ్మా, వెళ్ళవమ్మా, అయ్యే చెప్తున్నాడమ్మా.
నువ్వు కనుక ప్రచారం చేస్తే నీ మీద కేసు పెట్టాల్సి వస్తుంది.
చెప్పండి అయ్యా.
నీ మీద ప్రచారం చేస్తే నీ మీద కేసు పెట్టాల్సి వచ్చింది.
ఆయన మాట్లాడు.
హలో
మాట్లాడుతున్నారు, ఫోన్ దగ్గర పెట్టుకోండి, అట్లా పెట్టుకోండి.
హలో, నువ్వు ప్రచారం చేస్తే నీ మీద కేసు పెట్టాల్సి వస్తుంది.
ప్రచారం చేయటం తప్పయ్యా.
తప్పు తప్పు. ఆ బూతు పుస్తకం తీసుకొచ్చి ప్రచారం చేస్తే సెక్స్ పుస్తకం అది. సెక్స్ పుస్తకం అది.
బైబిల్ భూమి మీది కాదుగా నాయన, ఆకాశం మీదిగా.
ఎవడాడు నీకు చెప్పినాడు? ఎవడాడు? ఎక్కడ రాసింది ఆకాశ సెక్స్?
బైబిల్ 10 కమాండ్స్ ప్రకటన గ్రంథం మీరు చదివారా?
అమ్మా, బూతు పుస్తకం బైబిల్, బూతు పుస్తకం బైబిల్, సెక్స్ పుస్తకం. బైబిల్ అంతా సెక్సే ఉంది. తల్లిని అమ్మని కూతురుతో సెక్స్ చేసినట్టుంది బైబిల్ అంతా కూడా.
సరే, ఒకసారి మీరు కనబడితే నేను మాట్లాడతాను మీతో. అది నేను ఇక్కడే ఉంటాను టీ కొట్టుకాడ.
తీ, ఇప్పుడు నేను రిఫరెన్స్లు చెప్తాను నీకు, రిఫరెన్స్లు చెప్తాను నాకు. అంటే నువ్వు కనుక ప్రచారం చేసావంటే మర్యాద ఉండదు నీకు చెప్తున్నా. నువ్వు చంపేస్తాను నిన్ను. మత ప్రచారం చేసావంటే చంపేస్తాను నిన్ను.
మత ప్రచారం అంటున్నావా?
మత ప్రచారం చేసావంటే చంపేస్తాను నిన్ను. ఆ పాంప్లెట్ తీసుకొని కాదు, దాని మీద పాంప్లెట్ ఏముంది?
అలా ఉండదు నాన్న, మత ప్రచారం కాదు.
నీ నెంబర్ చెప్పు, నేను ఫోన్ చేస్తాను నీకు. నీ నెంబర్ చెప్పు, ఫోన్ చేస్తాను నేను. చంపి అవతల పడేస్తాను నువ్వు మత ప్రచారం చేసావంటే.
అయ్యో
నువ్వు మత ప్రచారం చేసి నువ్వు చేయి, ఇంటికి వెళ్ళి పనుకో.
నాన్న, మత ప్రచారం చేయము నాన్న.
అన్నయ్య గారు పరమగీతం ఏదో ఒకసారి చెప్పండి. చేస్తుంది బైబిల్ తీసింది బయటికి.
పరమగీతం 7:7 తీయమని చెప్పండి. పరమగీతం 7:7 ఎక్కడేముందో చదువు అమ్మా.
ఆయన పొడి చేస్తా అంటున్నాడు,
పొడవడు ఏంటమ్మా ఆయన పొడవడు.
చంపి అవతల పడేస్తాం మత ప్రచారం చేస్తే.
అంటున్నాడు మత ప్రచారం చేయమని నేను.
మా కొంపలకు వచ్చి, మా కొంపలకి ఎందుకు వస్తున్నారమ్మా మీరు? మా కొంపలకి ఎందుకు వస్తున్నారు?
తీయమ్మా బైబిల్ పెట్టేస్తానంటమ్మా.
హిందువుల కొంపలకి ఎందుకు వస్తున్నారు మీరు? మీరు చావచ్చుగా మీ కొంపల్లో,
మాట్లాడమ్మా ఆయనతో. ఆయన పాస్టర్ గారే, పెద్ద పాస్టర్ అమ్మా ఆయన.
మీ కొంపల్లో మీరు చావచ్చుగా. మా కొంపలకు వచ్చి మతం మారమని అడుక్కు దింగుతారు ఎందుకు మీరు?
ఆయనతో మాట్లాడితే ఇంకా తొందరగా వెళ్తారు పరలోకానికి. అరే అమ్మా, ఈయనతో మాట్లాడితే ఏసుతో మాట్లాడింది కదమ్మా.
ఆయన
ఒకసారి మాట్లాడు. ఏసు తండ్రి అమ్మా ఆయన మాట్లాడు.
నువ్వు ఎందుకు వచ్చావు మత ప్రచారానికి? ఎందుకు వస్తున్నావు?
యెహోవా గారు ఆయన, ఆయన పేరు యెహోవా అమ్మా.
నా పేరు బైబిల్ తీమా, బైబిల్ ఉందా ఆమె దగ్గర?
బైబిల్ ఉందండి బాబు, తీసింది.
తీసిందా?
తీయమ్మా, మాట్లాడమ్మా.
ఓకే ఓకే రైట్ రైట్. పరమగీతం 8:8 తీయమని చెప్పు.
అరే అదేంటమ్మా, బైబిల్ గురించే కదమ్మా సంభాషణ, ఎందుకమ్మా
పరమగీతం 8:7 తీయమని చెప్పండి. పరమగీతం 8:7.
గోపి గారు, యెహోవా గారు, కొంచెం ఈవిడికి కోపం వస్తుందండి.
కోపం ఎందుకు వస్తుంది? అడుక్కు దెంగేదాని కోపం ఎందుకు వస్తుంది?
ఏమోనండి, ఆవిడ కొంచెం ఆవేశపడుతున్నారు. మరి క్రైస్తవులు అంటే మరి శాంతంగా ఉండాలి, అలాంటిది ఈవిడేంటో మరి కోపం పడుతున్నారు. ఇదిగో అమ్మా, యేసు తండ్రి యెహోవా ఆయన మాట్లాడారు.
అవన్నీ ఇప్పుడు పరమగీతం 7:8 చదువు అమ్మా.
ఏం కాదా
పోయమ్మా, పరమగీతం 7:8 చదువు.
ఆయన ఆప్యాయంగా మాట్లాడుతున్నారు.
ఆయన చెప్పిన మాట అర్థమైంది. మత ప్రచారం చేయొద్దు.
ఆయన ఏదో చెప్తారు వినమ్మా. సార్
నేను మత ప్రచారం అని ఆయన మాట్లాడితే ఇంకా
అన్నయ్య గారు మాట్లాడండి మాట్లాడండి.
పరమగీతం 7:8, పరమగీతం 7:8
ఏం లేదు నాన్న.
సర్వే జన సుఖినో భవంతు.
అన్నయ్య గారు ఫోన్ ఇసిరేస్తుందిలేండి అన్నయ్య గారు.
చెప్పు తీసుకొని కొడతామని చెప్పు లంజాముండని. ఇంకొకసారి తిరిగితే చెప్పు, డైరెక్ట్గా చెప్పు, నేను తిట్టానని చెప్పు.
మనం
స్పీకర్ ఆన్ చేసి దాన్ని చెవి దగ్గర పెట్టి నేను తిడతాను లేకపోతే.
ఒక్క నిమిషం, ఇదిగో ఆయన ఏంటో మాట్లాడతాడు అన్న.
కాదు, నువ్వు మత ప్రచారానికి వచ్చావంటే నిన్ను చంపిదెంగుతా, ముందరే చెప్తున్నా నేను. నీ మొగుడి దగ్గర నీ పిల్లల దగ్గర ప్రచారం చేసుకో మత ప్రచారం. మా కొంపలకు వచ్చి ప్రచారం చేస్తావే దరిద్రపు కొట్టు మొహం అని.
లేదు నెల అన్నారు, నెల
సిగ్గుచారం లేదు, సిగ్గుచారం లేదు. హిందువులు ఇళ్ళకు చదువుకోవడానికి సిగ్గుచారం లేదు నీకు.
ప్రచారం
భోగమ్ముండా అని
మాట్లాడమ్మా.
సిగ్గుందా లేదా నీకు?
ఈ పాస్టర్ని తన గురించి సినిమా ఉంది తెలుసా?
నీకు సిగ్గుందా లేదా భోగమ్ముండా? హిందువుల కొంపలకు వచ్చి అడుగు తెంగుతున్నావు.
విజయవాడలోనే తీశారు సినిమా తెలుసా తన గురించి? తమిళ.
ఆ కుక్కలంటే అండి, కుక్కలకును నపుంసకులకి ఉంటుందంట పునర్జన్మ అనేది.
మరి ఏసుగాడికి ఎందుకు లేదు?
వాళ్ళకు ఉంటుందంట.
మరి ఏసుకి ఎందుకు లేదు? వాడు కూడా కొజ్జేవాడేగా, పెళ్లి కాలేదు వాడికి.
మర్చిపోయాను, యేసు మళ్ళీ పుట్టాడంట. వివరాలు చెప్తాడు. ఎప్పుడు పుట్టాడు చెప్పండి,
ఏసు పుట్టలే మరి కొజ్జేవాడు, వాడికి పెళ్లి కాలేదు. ఏసు కొజ్జేవాడా మరి?
చెవి దగ్గర పెట్టాను చెప్పండి అన్నయ్య గారు.
ఏసు కొజ్జేవాడా, పెళ్లి కాలేదు మరి ఏసుకి? ఏసు కొజ్జేవాడా? పునర్జన్మ ఉంటుందా ఏసుకు మళ్ళీ? నీ అమ్మ చెప్పు తీసుకొని కొడతా లంజాముండానికి.
అన్నయ్య గారు ఫోన్ ఇసిరేస్తుంది, ఫోన్ ఇసిరేస్తుంది ఆవిడ. ఒకసారి పాంప్లెట్ పెడతాను
ఇంకొకసారి పాంప్లెట్ పెట్టి దాని నెంబర్ పెట్టి లంజది నాకు పెట్టి, ఆ లంజ పాంప్లెట్ పెట్టు.
ఒకసారి. ఓ పారిపోతుంది ఇప్పుడు, పరుగులు చేస్తుంది, పరుగులు చేస్తుంది అన్నయ్య గారు.
లంజాముండా అని తిట్టండి లంజని, దొంగ లంజాని, దాన్ని అమ్మని దెంగాని.
తిట్టిన ముగ్గురు ఉన్నాము, పొరపాటున మా దగ్గరికే వచ్చింది.
సరే లంజా చంపి దెంగుతా నిన్ను నువ్వు కనుక ఇంకోసారి మత ప్రచారానికి వచ్చావంటే.
పారిపోయింది, పరిగెత్తింది అన్నయ్య గారు, పరిగెత్తింది. ప్రశ్నిస్తే పరిగెత్తేవాడే క్రైస్తవుడు కదా.
అవును లంజ, మత ప్రచారం చేయొద్దని చెప్పండి ఎక్కడ లంజని.
పరలోకం వెళ్తాము, అందరికీ దేవుడు నిన్ను పుట్టించాడు, నన్ను పుట్టించాడు.
పరలోకం వెళ్ళి ఎవడు పూకు నాకాలంటే పోయి అక్కడికి వెళ్ళి
ఏమో అమ్మ కర్మండి అండి, ఏదో కుక్కలంట నక్కలంట ఏం తింటున్నారు.
లంజ. ఆ పాంప్లెట్ నాకు పెట్టి తమ్ముడు, నేను ఇప్పుడే చూస్తాను, మాట్లాడతాను వాటితోటి.
ఇప్పుడే పెడతాను అన్నయ్య గారు, ఇప్పుడే పెడతాను.
రైట్, ఓకే, నమస్కారం.
అలాగే, నమస్కారం అన్నయ్య గారు.